జరగడం జరిగింది. దీంట్లో వెంకటేశ్వరరావు గారు వేరే పద్ధతిలో వాడిన చేలోకి వెళ్లి ఏడు పురుగులు ఏరుకొచ్చారు. అదేవిధంగా ఇదెవరు?
అది కూడా వెంకటేశ్వర గారిదే.
ఇది కూడా వెంకటేశ్వరరావు గారే. మొత్తం మీద రైతు పద్ధతిలో ఏడు ప్లస్ నాలుగు ఏడు ప్లస్ నాలుగు పదకొండు పురుగులు ఏరుకొచ్చారు.
మొత్తం ఆడికే వేస్తారా?
అదే విధంగా ఎంగేజ్ వాడిన దాంట్లో రామయ్య గారు మొత్తం మీద కష్టపడి ఒక పురుగు ఏరుకొచ్చారు.
రాలేదని ఇంకేలోకి వచ్చారు.
గమనిస్తే ఇవన్నీ కూడా మారుకా మచ్చల పురుగులే, ఎక్కడా కూడా లద్దె పురుగు పాపం ఏ ఫీల్డ్ లోనూ లేదు. అంటే అర్థం ఏంటి, ఎంగేజ్ కొట్టిన తొమ్మిది రోజుల తర్వాత కూడా వల వేసి పట్టినా సరే ఒక పురుగు వన్ పర్సెంట్ ఎక్కడో అక్కడక్కడ ఉంది. అదే మార్కెట్ లో ఉన్న మంచి మందు ఒక ఆరేడు వందల రూపాయల మందే కదా, ఎంగేజ్ కంటే ఒక నాలుగు వందలు తక్కువ కదా అని పట్టుకెళ్ళి స్ప్రే చేస్తే ఇదిగోండి తొమ్మిది పురుగులు ఉన్నాయి. ఇది కూడా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అసలు చేలో పురుగే లేదనుకున్నాం మనం, అవునా? ఏ చేలోనూ కూడా పురుగు లేదనుకున్న పరిస్థితి నుంచి అరే బాబు చేలో మనకు కనిపించిన పురుగు చాలా ఉంది అని అనుకునే పరిస్థితి ఒకటి. రెండోది ఎంగేజ్ పురుగు విషయంలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. తొమ్మిది రోజులైంది, ఇంకొక నాలుగైదు రోజుల వరకు కూడా పురుగు విషయంలో భయపడాల్సిన అవసరం లేదనే పరిస్థితి అనేది ఇక్కడ ఉంటుంది.
తొమ్మిది రోజులు ఆడైందండి, నాలుగు రోజులు అయింది. నాలుగు రోజులు.
రైట్.
భళ్ళుమంటూ నింగి ఒళ్ళు విరిగెను కట్టి పరకతోన, ఎడారి కళ్ళు తెరుచుకున్న వేళన చినుకు పూలవాన. సముద్రమెంత దాహమేస్తే వెతికెను ఊట బావినే, శిరస్సు వంచి శిఖరమంచు ముద్దిడె మట్టి నేలనే. పదర పదర పదరా నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా ఇప్పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా. నీ కథ ఇదిరా, నీ మొదలిదిరా, ఈ పదమున మొదటడుగేయిరా, నీ తరమిదిరా అని తరమిదిరా అని చాటేయిరా. పదర పదర పదరా నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా ఇప్పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా. ఓ భళ్ళు మండు నింగి ఒళ్ళు విరిగెను గట్టి పరకతోన, ఎడారి కళ్ళు తెరుచుకున్న వేళన చినుకు పూలవాన. సముద్రమెంత దాహమేస్తే వెతికెను ఊట.